Hello friends, రోజు రొటీన్ బ్రేక్ఫాస్ట్ తిని తిని బోర్ అయిపోయారా? అయితే తప్పకుండా ఈ ravva uttapam ట్రై చేయండి. నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చట్నీతో సంబంధం లేకుండా ఏ చట్నీతోటి తిన్నా రుచి అయితే అదిరిపోతుంది. ఆవకాయతోటి తిన్నా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కప్పు బొంబే రవ్వ తీసుకుని సన్నటి సెగ మీద సువాసన వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న దానిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార్నించుకోవాలి. మరో గిన్నెలో హాఫ్ కప్పు ఉంటే పుల్లటి పెరుగు, లేకపోతే కమ్మటిది వేసుకుని 1/4 కప్పు బియ్యపిండి, 1 టీ స్పూన్ వంట సోడా, 2 స్పూన్ల సాల్టు వేసుకుని ఒకసారి కలుపుకుని నెక్స్ట్ చల్లార్చుకున్న బొంబే రవ్వ ఒక కప్పు వేసుకుని ఒక కప్పు నీళ్లు మధ్య మధ్యలో వేసి కలుపుతూ uttapam వేయడానికి వీలుగా ఉండే కన్సిస్టెన్సీలో బ్యాటర్ కలుపుకుని మూత పెట్టి 30 నిమిషాలు ఊరనివ్వాలి. తర్వాత ఒక బౌల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ 30 నిమిషాల పాటు ఊరిన పిండిని తీసుకుని ఇలా 30 నిమిషాలు ఊరడం వల్ల కొంచెం గట్టిగా ఉంటుంది. సో దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసి పల్చగా చేసుకోవాలి. నెక్స్ట్ వేడి వేడి పెనం మీద 2 గరిటెలు పిండి వేసి నిదానంగా స్ప్రెడ్ చేసి అంచులు వెంటగా నూనె వేసి ఆపై కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల పైన అద్ది మూత పెట్టి నిదానంగా మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని కాల్చుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి అదర్ సైడ్కి ఫ్లిప్ చేసుకుని మరో పక్క కూడా కాల్చుకుని వేడివేడిగా వడ్డించుకోవడమే. మీకు నచ్చిన చట్నీతోటి ఈ రవ్వ ఊతప్పాన్ని ఇప్పుడు వేసుకున్న విధంగా అయినా సరే వేసుకోవచ్చు. లేకపోతే uttapam బ్యాటర్లోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా పిండిలో కలిపేసుకుని uttapam లాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయినా సరే వేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీ ravva uttapam రెడీ అయిపోయింది. మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా నిమిషాల్లో అయిపోయే ఈ సూపర్ హిట్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.